నమస్తే sir.
Good morning sir.
ఎస్.ఐ భరత్ అంటే నువ్వేనా?
అవును సార్, కూర్చోండి.
అసిస్టెంట్ కమిషనర్ చెప్పినా డిప్యూటీ కమిషనర్ చెప్పినా ఈ షేర్ పైన తీర్చలేదంటనే నీ పై అధికారులంటే లెక్క లేకుండా ఉండదా నీకు?
నేరస్తుడు కాబట్టే వదలలేదు.
వాడు నేరస్తుడో కాదో తెలుసుకోనీకి కోర్టులున్నాయి. ఒక్క మినిస్టర్ గా నేను చెప్తాండా, వాడిని విడిచిపెట్టు.
ముందు నేను వీడిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిస్తేనే కదా సార్ వీడు నేరస్తుడవునో కాదో తేలేది.
పనికిరాని రాజకీయాలు నేర్చుకొని నాకే పాఠాలు చెప్తాండావా? First release him.
జనం పగలు రాత్రి ఎండనక వాననక కూలీ నాలీ చేసి చెమటోడ్చి తమ పిల్లల భవిష్యత్తు కోసం నాలుగు డబ్బులు బ్యాంకులో దాచుకుంటే ఆ బ్యాంకు బోర్డునే ఉల్టా చేసి ఆ సామాన్య జనాన్ని మోసం చేశాడు. అది చూసిన ఓ అమాయకురాలు గుండాగి చచ్చి శవమై అక్కడే పడుంటే ఆమె బంధువుల్ని కనీసం పరామర్శించకుండా ఆమె చావుకి కారకుడైన ఈ నా కొడుకుని విడిచిపెట్టడానికి ఇక్కడికి వచ్చావు అంటే వీడికి నీకు ఏమిటి లింకు?
సార్, ప్రెస్ వాళ్ళు వచ్చారు సార్.
Well done, well done my boy. This is the right place for him. రండి రండి రండి.
ఏంటి సార్ ఇక్కడ ఉన్నారు?
అసలు మీరెందుకు వచ్చారు సార్? మీరు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
డిపాజిట్ల లెక్క కోట్లు కోట్లు దిగమింగిన ఈ చైర్మన్ విదేశాలకు పారిపోకముందే అరెస్టు చేసి సెల్లో పెట్టిన ఈ ఎస్ఐని అభినందనించని కీడికొచ్చిన పోలీసోళ్ళు ప్రెస్సోళ్ళు నాకు రెండు కండ్ల లాంటోళ్ళబ్బా. అందరూ ఈ భరత్ లాంటి వాళ్ళైతే మా మంత్రుల పని హాయిగా ఉంటుందని చెప్తాడా. Well done my young boy, all the best, God bless you. వస్తాను వస్తాను వస్తానండి.
ప్లీజ్, మా డ్యూటీ మేము చేశామంతే. Don't disturb. No more question. Roy, minister నిన్ను విడిచిపెట్టడానికి ఎందుకు వచ్చాడు?
ఏమో తెలియదు సార్.
నీకు వాడికి ఏమిటి సంబంధం? ఏమిటి సంబంధం?
నేను చెప్పను
రాయ్, నీ చుట్టమా, ఫ్రెండా, పార్ట్నరా?
అతనికి నాకు ఎటువంటి సంబంధం లేదు సార్. అతను ఎందుకు వచ్చాడో నాకు తెలియదు సార్. సార్ ప్లీజ్ సార్, నా మాట నమ్మండి, నాకేమీ తెలియదు సార్. సార్ నా మాట వినండి సార్.
రాయ్, నిజం చెప్తే నీకు కొంతైనా శిక్ష తగ్గేట్టు చేస్తాను. లేదంటే ఈ కేసు నుంచి నువ్వు బయట పడలేవు.
సార్ మీరు నన్ను కాపాడతారంటే నిజం చెప్తాను సార్.
చెప్పు.
ఆ బ్యాంకు దివాలా తీయించింది ఆ మినిస్టరే సార్. ఆయన కొడుకే 10 కోట్లు తీసుకున్నాడు సార్. ఆ ఎమ్మెల్యేకి 7 కోట్లు ఇప్పించాడు సార్.
రాను రాని సెల్ ఫోన్ వేకప్ calls ఎక్కువైపోతాడాయబ్బా. ఎవడబ్బా ఈడు? హలో, ఎవరు?
సిటిజన్.
యా సిటిజన్ అబ్బా?
ఒరిజినల్.
ఒరిజినలా అంటే డూప్లికేట్ సిటిజన్ కూడా ఉండాడేమి?
బ్యాంసిన వాడు డూప్లికేట్ సిటిజన్, ఆ డబ్బుని కక్కించేవాడు ఒరిజినల్ సిటిజన్.
ఏమి ఇంతకు నువ్వెందుకు ఫోన్ చేస్తాడావు?
ఋషి బ్యాంకుని నువ్వే దివాళా తీయించావు. టోటల్ 20 కోట్ల రూపాయల్ని మూడో కంటికి తెలియకుండా రేపొద్దున 10 గంటలకి బ్యాంక్ మేనేజర్కి అందజేయాలి.
చెయ్యకుంటే ఏం చేస్తావురా?
నేనేం చేస్తానో నీ కొడుకే నీకు చెప్తాడు, విను.
డాడ్, ఇక్కడ వీళ్ళు రివాల్వర్ని నా నుదుటి మీద పెట్టారు. వాళ్ళ డిమాండ్స్ ఒప్పుకోకపోతే నన్ను షూట్ చేసి చంపేస్తారు. Please dad, do something.
నీ కొడుకు చెప్పింది విన్నావుగా?
నేను మినిస్టర్ని తెలుసునా?
అది తెలిసే నీ కొడుకుని కిడ్నాప్ చేశాను.
నేను తలుచుకుంటే ఈ క్షణంలో నిన్ను అరెస్ట్ చేయిస్తా.
నేను తలుచుకుంటే ఇప్పుడే ఈ క్షణమే నీ కొడుకుని షూట్ చేయగలను.
Dad, he kill me dad. Please dad, please send me money. ప్రాణాలుంటూ ఉప్పమ్ముకునైనా బతకొచ్చు డాడ్. 20 కోట్లకు బదులు 200 కోట్లు సంపాదించొచ్చు డాడ్. ప్లీజ్, సిటిజన్ చెప్పినట్లు మొత్తం డబ్బు పంపించేయండి డాడ్. Please dad, please.
ఇప్పుడేమంటావు?
పంపిస్తా. నా కొడుకు నిడుసు.
డబ్బు పంపిన తర్వాత. మేనేజర్, ఇంతవరకు నేను చెప్పినవన్నీ గుర్తున్నాయిగా?
తెలిసింది సార్, మీరు చెప్పినట్టు చేస్తాను సార్. మా అబ్బాయిని క్షేమంగా ఇంటికి పంపిస్తే చాలు సార్.
నువ్వు 9 గంటలకి బ్యాంకులో కూర్చుని డిపాజిటర్స్కి ఫోన్ చేసి మీ డబ్బు వాపస్ చెల్లిస్తాను, 11 గంటలకి బ్యాంకుకి రమ్మని చెప్పు.
చెప్తాను సార్.
20 కోట్ల క్యాష్ ఎవరో తెచ్చి నీకిచ్చి వెళ్ళిపోతారు. ఆ మొత్తాన్ని క్యాష్ రూపంలో అందరికీ చెల్లించిన తర్వాత నీ కొడుకుని క్షేమంగా నీ దగ్గరికి పంపుతాను. ఓకే?
Okay sir.
Manager Shankar అంటే మీరేనా?
అవును, నేనే.
తీసుకోండి, ఇందులో 20 కోట్ల డబ్బు ఉంది, లెక్క పెట్టుకోండి.
సరే. ఇందిరమ్మ, తీసుకోమ్మా నీ 2 లక్షలు. లోకేష్, తీసుకో బాబు.
Thank you sir.
Gopal.
నమస్తే సార్. దివాళా తీసిన బ్యాంకు నుంచి రెండో రోజే నా డబ్బు నాకు ఇప్పించాడు. ఆ పుణ్యాత్ముడికి కోటి నమస్కారం.
మన దేశంలో దివాళా తీసిన బ్యాంకు నుండి డబ్బు తిరిగి రావడం ఇదే మొదటిసారి.
కరెక్ట్ గా చెప్పారు.
ఎలాగైతేనే నా డబ్బు నాకు తిరిగి వచ్చేసింది.
అరే సామే, పోయిన డబ్బులు తిరిగి వచ్చాయి, అంతే చాలరా మనకే. ఎవరయ్యా సిటిజను? నా కొడుకును కిడ్నాప్ చేసి చంపుతానని బెదిరించి నా కాడ 20 కోట్లు దక్కించినాడు. ఆఫ్టర్ ఆల్ ఒక ఎస్ఐ నా మీదనే ఎదురు తిరిగినాడు. ఒక్క మంత్రి నయ్యుండి ఇవి రెండు నాకు సహించలేని అవమానాలు. ఇదిగో చూడేసిపి, ఆ సిటిజన్ ఎవడో వాని కాళ్ళు చేతులు ఇరిసి నా కాళ్ల మీద పడేసే బాధ్యత నీదే.
డాడ్,
నాయనా, ఎట్లున్నావురా?
నీకేం కాలేదు కదా?
ఏమీ కాలేదు డాడ్. డాడ్, ఆ సిటిజన్ ఎవరో కాదు డాడ్, ఆ ఎస్.ఐ భరతే సిటిజన్ డాడ్.
నిజంగానే ఎస్.ఐ భరతే సిటిజన్ అయితే ఇది వాడు నాకు చేసిన డబ్బుల అవమానం. తలుచుకుంటే రక్తం ఉడికిపోతుంది. ఏసీపీ ఎంటెమ్మడి వాడిని సస్పెండ్ చేయి.
సార్.
ఆ తరువాత వాడిని మా వాళ్ళు ఫుట్బాల్ ఆడుకుంటారు.
సార్, మనం ఇప్పుడు అతన్ని సస్పెండ్ చేస్తే మన అసలు బండారం బయటపడుతుంది.
ఒక ముఖ్య ప్రకటన. బ్యాంక్ దివాళా తీసిన 24 గంటల్లోనే అందరికీ డబ్బు ఇప్పించిన అజ్ఞాత వ్యక్తి సిటిజన్ గురించి టాక్ ఆఫ్ the state అయింది. ఈ విషయం తెలుసుకున్న ముఖ్యమంత్రి వెంటనే స్పందించి ఆ సిటిజన్ ని పొగడ్తలతో ముంచి అతను నా దగ్గరకు వస్తే ప్రెజెంటేషన్ ఇచ్చి సన్మానం చేసి గౌరవించాలనుకుంటున్నట్టు తెలియజేశారు.
సార్ సార్, ఎస్.ఐ భరత్ గారు ఆ బ్యాంక్ చైర్మన్ ఇచ్చిన ఆధారం మీద మీ అందరినీ అరెస్ట్ చేయడానికి కేసు ఫైల్ చేస్తున్నారు సార్.
వాడు మనకి చాలా ప్రాబ్లం అవుతున్నాడు.
ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే కొంప మునుగుతుంది. వాడి చేతిలో మనం అరెస్ట్ కాకుండా ముందు తప్పించుకునే మార్గం ఆలోచించండి.
ఆలోచించినారా? బాగా ఆలోచించినా. ఒకే ఒక్క దారుండాది,
అదేంటో త్వరగా చెప్పన్నా.
వాణ్ణి చంపేసేయల్లా.
సార్, బ్యాంక్ చైర్మన్ లాకప్లో ఉండగా మీరు ఎస్ఐని గనక చంపితే ఇప్పుడున్న సీఎం కేసును సిబిఐకి అప్పచెప్తారు. అదీగాక అపోజిషన్ పార్టీ వాళ్ళు మీ మీద ఓ కన్నేసుంచారు. అప్పుడు మీ మంత్రి పదవికే ఎసరొస్తుంది సార్. అందుకే భరత్ని ఇప్పటికిప్పుడే ట్రాన్స్ఫర్ చేయించడం చాలా మంచిది సార్.
ఆ చేసేదేదో నక్సల్స్ ఏరియాకి ట్రాన్స్ఫర్ చేయించండి, వాడిని వాళ్లే చూసుకుంటారు.
అమర్ చంద్, డీజీపీకి ఫోన్ చేయి.
సార్ చెప్పండి సార్.
గాంధీనగర్ పోలీస్ స్టేషన్ నుంచి ఎస్.ఐ భరత్ అనేటోడిని కర్నూలు జిల్లా దుర్గాపురానికి ట్రాన్స్ఫర్ చెయ్యల్లా.
అక్కడికి ఎందుకన్నా? అక్కడెవరున్నారు?
సింహాద్రి.
యా ఊరు నుంచో వచ్చి నేనెవరో తెలియకుండానే నా ఇంటి ముందు కత్తి పట్టుకు నిలబడి నాకే సవాల్ విసురుతా. తప్పు చేసిన, పెద్ద తప్పు చేసిన. ఏందిరా అట్టా చూస్తున్నారు? ఈడ ఈడి తల తెగల, రక్తం చిందల, మొండం కింద పడల, హత్య అసలే జరగల.
హలో,
అర్థమైందా?
ఒక్క నిమిషం ఇస్తా. అపో మినిస్టర్.
చెప్పన్నా.
సింహాద్రి, నీ కాడికి ఎస్.ఐ భరత్ అనేటువంటి ట్రాన్స్ఫర్ చేపించిన వాడీడ నా మీదనే ఎదురు తిరుగుతాడాడు. వాని తోక కత్తిరించి పొగురు అడిచాయి.
అని చేయడేందన్నా, నువ్వు అంటే ఆడి తలే నరికేస్తా.
ఆ పని నాకు చేతగా కాదు. వాడొక పొగురు పట్టిన ఒంగోలు గిత్త. వాని ముక్కుకు తాడేసి నీ కొట్టంలో కట్టేసుకుని కిక్కురు వరకు కూడా చెయ్యాలా.
నీకు ఎదురు తిరిగినోడిని నీ కాళ్ల మీద పడేట్టు చేస్తాను.
నీకా కెపాసిటీ ఉందని పని నీ కాడికి పంపిస్తాడా.